Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ అయితే సాజీరా వాటర్ తాగుతున్నాను, ఇంకా స్కిప్ చేయట్లేదు అనమాట. ఫస్ట్ లెగ్గానే సాజీ వాటర్ తాగుతున్నాను, తర్వాత అయితే సాజీరా వాటర్ తాగుతున్నాను. అది తాగాక నాకు రిజల్ట్ అయితే కనబడింది, కానీ మధ్యలో ఒక 5 డేస్ 6 డేస్ స్కిప్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేశాను. దాని రిజల్ట్ అయితే చాలా బాగుందని చెప్పి అందుకని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే సాజీరా వాటర్ తాగేసి తర్వాత మాట్లాడతాను. ఈరోజు చాలా పనులు ఉన్నాయి. ఏంటంటే పికిల్ చేయాలి. ఈరోజు సాటర్డే కదా, మా అబ్బాయి ఇంట్లో ఉంటాడు. పనులు అసలు అవ్వవు. బయటికి వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్తామో లేదో తెలియదు, కానీ ఇంట్లో పనులే అవ్వవు. ఎందుకంటే వాడు ఉంటాడు కదా, అవి కావాలి ఇవి కావాలంటాడు. అయితే స్వీట్ పొటాటోస్ తీసుకొచ్చారు మా హస్బెండ్ నిన్న. 3 రోజుల నుంచి చెప్తున్నాను, తీసుకురావట్లేదు, తీసుకొచ్చారు. అదైతే ఫస్ట్ పెట్టేశాను ఓ పక్కన. అయితే అవైతే ఉడుకుతూ ఉంటాయి. అవి డైరెక్ట్గా వాటర్లో పెట్టేసేదాన్ని ఇది వరకులో. డైరెక్ట్ వాటర్లో పెట్టకూడదంట, ఇలా ఆవిరి ద్వారా ఉడికిస్తే మంచిది, విటమిన్స్ పోకుండా ఉంటాయని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంక ఇలా ఆవిరి ద్వారా ఉడికిస్తాను అనమాట. నేనైతే ఫస్ట్ వాటర్ తాగేస్తాను. ఈ లోపల మా అబ్బాయి అయితే ఫ్రెష్ అయ్యి వచ్చాడు. వాడు తింటే స్వీట్ పొటాటో తింటాడు, లేదంటే ఆమ్లెట్ తింటాడని చెప్పేసి అనుకున్నాను. స్వీట్ పొటాటో తిండంట, ఆమ్లెట్ తింటాడంట. ఈరోజైతే మార్నింగ్ లేచి వంటలు చేశాను, కానీ మా అమ్మాయికి బాక్స్ పెట్టాను. ఇంకా మా అబ్బాయి ఇంట్లో ఉన్నాడు, వాడికి లేదు బాక్స్, తనకే ఉంది. తనకి ఏం పెట్టలేదు, ఓన్లీ బూస్ట్ కలిపిచ్చేసాను. పన్నీర్ కర్రీ చేశాను. ఇంక వీడియో ఏం షూట్ చేయలేదు అనమాట. ఇది మా అమ్మాయి వెళ్ళిన కాడ నుంచి 10 o'clock నుంచి స్టార్ట్ చేశాను. ఇదైతే మా వాడికైతే ఆమ్లెట్ వేసాను. వాడికి ఆమ్లెట్ ఫ్రూట్స్ అయితే రెడీ చేస్తున్నాను కదా, అవి డేట్స్ అవైతే టిఫిన్ ఇచ్చాను. ఏదో వర్క్ అయితే చేసుకుంటున్నాడు. వాడికి అయితే టిఫిన్ పెట్టేశాను. వాడికి టిఫిన్ పెట్టేసి నేనైతే చిలకడ దుంపలు ఉడకబెట్టాను కదా స్వీట్ పొటాటో, వాడు తిన్నన్నాడు. నేనైతే తింటున్నాను అనమాట. నేను ఇంకా ఈరోజు అంటే ఈ టిఫిన్ ఏం వండలేదు కదా, వండితే ఇడ్లీ అన్నా ఏదన్నా వండితే తింటాను. ఇంకా టిఫిన్ ఏం లేదు కదా అని చెప్పేసి ఈ స్వీట్ పొటాటోస్ అయితే నేను తింటున్నాను. వాడిని అడిగాను తింటావా డాడీ అని, వద్దన్నాడు. నేనైతే తింటున్నాను. తినేసి తర్వాత అయితే ఇంకా పికిల్కి రెడీ చేయాలన్నాను కదా, పాలు కాసేసుకుని అది తింటున్నాను కదా డ్రై ఫ్రూట్స్, అది తిందాం అనుకున్నాను. సరే ఇప్పుడే కదా స్వీట్ పొటాటో తిన్నానని చెప్పి ఫస్ట్ అయితే పికిల్కి మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఈ మసాలా పికిల్కే కాదు, చేపల పులుసుకు కూడా వాడుకోవచ్చు. దీంట్లోకి ఒక 3 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. 3 స్పూన్లు ఆవాలు వేసుకుని అవి మాడకుండా రోస్ట్గా ఒక మంచి అరోమా వస్తుంది, అలా వచ్చేంత వరకు వేపాలన్నమాట. ఆ తర్వాత ఇవి తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి, గాలికి పెట్టేయాలి.
ఇవైతే బాగా వేపుతున్నాను, ఏగిపోయినాయి. అవి చిట్టపట్టమని పేలుతూ ఉంటాయి, మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు ఏగిపోయినట్టు మాట. తర్వాత అయితే మళ్ళీ ఈ కడాయిలోనే మెంతులు వేసుకుంటాను. 3 స్పూన్లు ఆవాలు వేసాను కదా, 3 స్పూన్లు మెంతులు వేస్తాను. ఈ మెంతులు మొన్న మా అమ్మాయి ఆన్లైన్లో బుక్ చేసింది, చాలా బాగున్నాయి. ఇంకా 3 స్పూన్లు అయితే మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు మాడకూడదు, మాడితే మళ్ళీ పికిల్ టేస్ట్ మాడిపోద్ది. ఈ మసాలా మనం చేపల పులుసుకి వాడుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే మారిపోతుంది. మాడకుండా రోస్ట్గా మంచి మంచి అరోమా వచ్చేంత వరకు వేపాలన్నమాట. అవి కూడా రెండు అయితే కలిపేసుకున్నాను. రెండు కలిపి వేపొచ్చు, పెద్ద ఆవాలు అయితేనే, ఇవి చిన్న ఆవాలు అందుకని చెప్పి ముందు చిన్న ఆవాలు వేపేసి ఆ తర్వాత మెంతులు వేపాను అనమాట. అవి మాడిపోతాయి, ఇవేమో యాగవు, అలా ఉంటుంది. అందుకని విడివిడిగా అయిపోయాను. తర్వాత అయితే కొన్ని నువ్వులు ఉన్నాయి మా ఇంట్లోని, అవి కూడా నువ్వుల లడ్డు చేసుకుందాం, నువ్వుల లడ్డు రోజు అనుకుంటున్నాను, ఇంకా అవ్వట్లేదు. ఇంకే నువ్వులు అయితే మామూలు పౌడర్ చేసేద్దాం, కర్రీలో వాడేద్దాం, మళ్ళీ ఫ్రెష్గా ఆంధ్ర వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి ఆ కొన్ని నువ్వులు అయితే వేపేస్తాను. నువ్వులు పౌడర్ చేద్దాం అనుకున్నాను, అన్నంలో వేసుకోవడానికి ఎండుమిరపకాయలు లేవు. ఇంక సరే నువ్వులు వేపేసి రెడీగా ఉంచితే ఇంకా దీంతో పాటు మిక్సీ కొట్టేస్తే తర్వాత కూరలోనే వాడుకోవచ్చు, తర్వాత ఏదైనా చేయొచ్చులే అనేసి ఫస్ట్ అయితే ఆ నువ్వులు అయితే వేపేసాను. ఇప్పుడైతే ఒక 4 గరిటెలు ఆయిల్ వేసుకుంటాను. ఇది మామూలు ఆయిల్ కాదు, పప్పు నూనె మాట. మొన్న ఆంధ్ర వెళ్ళినప్పుడు 2 లీటర్స్ తీసుకున్నాను కదా, ఇంకా పప్పు నూనెతో చేస్తున్నాను. ఒక పికిల్ చేస్తున్నాను. ఏం పికిల్ అంటే నేను మొన్న బేగం బజార్ వెళ్ళినప్పుడు ఉసిరికాయలు తీసుకున్నాను కదా, ఆ ఉసిరికాయలతో చేస్తున్నాను అనమాట. ఆ ఉసిరికాయలన్నీ కడిగేసి ఆరబెట్టేసాను. ఇప్పుడు నా 4 గరిటెలు పప్పు నూనె తీసుకున్నాను. ఒక 6 ఉసిరికాయలు తీసుకున్నాను అంతే. మిగతాయి మా అమ్మాయి బుక్ చేసింది ఆ ఉసిరికాయలు, నేను హాఫ్ కేజీ తీసుకొచ్చాను ఆ ఉసిరికాయలు. రెండు కలిపేసి పచ్చడి చేసేస్తున్నాను అనమాట. అయితే నూనె కొంచెం వేడెక్కింది. వేడెక్కాక ఉసిరికాయలు వేస్తుంటే అది టప్ టప్ అని పేలుతుంది ఆయిల్. ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యింది కదా, మన పేలి చేతి నిండా అంత ఆయిల్ పడిపోయింది కదా అని భయం వేసి ఇంకా మూత పెట్టేసి అనమాట. మూత పెట్టేసి ఇంకా ఒక్కొక్కటి వేస్తున్నాను. అయితే నేను ఒక ఆరు ఉసిరికాయలు తీసి పెట్టుకున్నాను పక్కనే, ఎందుకంటే జ్యూస్ చేసుకుంటే అందులో వేసుకుందామని. మిగతా అయితే పికిల్ చేస్తున్నాను అనమాట. దాన్ని లెక్క ప్రకారం మనకి ఎంత ఇందులో మసాలా పడుతుంది, ఎంత కారం, ఎంత ఉప్పు పడుతుంది అన్నది మనం చూసుకోవాలి. ఒక్కొక్కరు అయితే అంచనా ప్రకారం వేసుకుంటారు, ఒక్కొక్కరు కొలతల ప్రకారం వేస్తారు. నాకైతే అంచనా ప్రకారం వేసేస్తాను అంతే, కొలతలు నాకు కరెక్ట్గా తెలియవు. నేను వేసింది కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఇవైతే ఆల్మోస్ట్ ఏగుతున్నాయి. ఏగుతున్నప్పుడే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని పసుపు అయితే వేసాను. ఇంకా ఒక 5 మినిట్స్ ఏగాలి. ఏగడం అంటే మరీ ఏగిపోకూడదు, ఏగిపోతే ఇప్పుడే ఈ రోజే ఊరుకోనట్టు అయిపోతాయి. అలా కాకుండా కొద్దిగా ఒక 75% ఆయిల్లో వేపాలి. ఇంకో 75% ఉప్పు కారం మసాలాల్లో ఊరాలి. అప్పుడు పచ్చడి బాగుంటుంది. ఈ ఉసిరికాయలు అయితే బాగా ఏగిపోయినాయి. ఇప్పుడైతే దీంట్లోకి ఒక 5 స్పూన్లు కారం తీసుకుంటున్నాను. ఒక 5 స్పూన్లు కాదు, ఒక 4 స్పూన్లు తీసుకుంటాను. 3 స్పూన్లు సాల్ట్ తీసుకుంటాను. ఒక 2 స్పూన్లు మసాలా తీసుకుంటాను. ఇందాక చేసిన మసాలా కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైపోతే మళ్ళీ తీయలేం కాబట్టి నేను మామూలుగా అంచనా ప్రకారం అయితే వేస్తున్నాను. మా పిల్లలు మా హస్బెండ్ తిన్నాక కారం సరిపోలేదంటే కనుక మళ్ళీ కారం సాల్ట్ అయితే వేస్తాను. మసాలా అయితే సరిపోతుంది, అవసరం లేదు. ఇంకా ఉసిరికాయ పచ్చడి చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. చాలా రోజులైంది ఈ మధ్యన చేయలేదు నేను. అస్తమానం చేసేదాన్ని, ఈ మధ్యన అసలు అది చేయలేదు అనమాట. ఇంక ఇప్పుడైతే తీసుకున్నాను కదా ఫ్రెష్గా, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. అన్నీ ఒకే సైజులో ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి ఉసిరికాయలు, బాగున్నాయని చేయాలనిపించింది. ఇంకా అందుకని చేశానమాట. మా అమ్మ అయితే ఆవకాయ పచ్చడి కావాలంటుంది. ఆవకాయ పచ్చడి అయితే బయట తీసుకోవాలి. ఇంకా నేను 4 స్పూన్లు వేసాను ఫస్ట్ పప్పు నూనె. మళ్ళీ కావాలనుకుంటే ఇంకో 2 స్పూన్లు వేసుకోవచ్చు అని చెప్పి నాకు కొంచెం సరిపోలేదు అన్నట్టు అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొక 2 స్పూన్లు వేసాను అనమాట. ఎక్కువ వేసుకోని అవసరం లేదు, మరీ మునిగిపోయినంత అవసరం లేదు. దానికి టచ్ అయితే ఆయిల్ కొంచెం చాలు, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చెప్పాను కదా నేను డైలీ హెవీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను కదా. అది హెవీ బ్రేక్ఫాస్ట్ అంటే అది సీడ్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఉంటుంది అన్నమాట. అది తీసుకుంటున్నాను నేను. అది బాగా పనిచేస్తుంది. మనం ఒక 6 ఇడ్లీలు తింటే ఎంత స్ట్రెంత్ ఎంత అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. అది తింటే మంచిగా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా చిలకడ దుంపలు తిన్నాక కొంచెం గ్యాప్ ఇచ్చి పచ్చళ్ళు ఇవన్నీ చేశాను కదా. ఇంకైతే మళ్ళీ ఇప్పుడు పాలైతే కాసుకుంటున్నాను. ఇంకా మా వాడు కూడా ఇంట్లో ఉన్నాడు కదా, ఒకవేళ తింటాడేమో అనేసి కలుపుతున్నాను అనమాట. మామూలుగా అయితే నేను ఒక 3 స్పూన్లు వేసుకుంటాను, వాడు తింటాడేమో అని ఒక 4 స్పూన్లు వేసి కలిపాను. వాడైతే నువ్వు కొనుక్కున్నావు కదా నువ్వు తిను, నాకు ఇది కాదు నాకు ఇంకో బ్రాండ్ది కావాలి అని ఏదో చెప్తున్నాడు. సర్లే అని చెప్పేసి ఇంకా నేనే కలుపుకుని నేనే తినేసాను అనమాట. ఇది నేను డైలీ తింటున్నాను. ఇది మన ఇడ్లీలు, దోశలు, పూరీలు ఇవన్నీ కన్నా ఇదైతే బెస్ట్, మంచిది. క్యాలరీలు మనకు కావాల్సిన క్యాలరీలు అందుతాయి, స్ట్రెంత్ ఉంటుంది, బాగుంటుంది. నాకైతే నచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఇది కంటిన్యూ చేస్తున్నాను. ఇదైతే ఒక 4 స్పూన్స్ అయితే వేసాను. పాలు అయితే మరిగిపోయినాయి. అవైతే అందులో పాలు మరిపోయాక ఆ 4 స్పూన్స్ దాంట్లో పాలు అయితే వేసేస్తాను. కలిపేసి వాడికైతే ఇస్తాను. తింటానంటే తింటాడు, లేదంటే నేను తింటాను. వాడికైతే జామకాయ కట్ చేసి ఉప్పు కారం వేసి ఇస్తాను.
ఇంకా మార్నింగ్ టిఫిన్ పెట్టాను కదా, మార్నింగ్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టాను. ఇంకా టిఫిన్ ప్లేట్ ఇంకా తీయలేదు. స్నాక్స్ ఏమి లేవా అని అడుగుతున్నాడు. వర్క్ ఏదో చేసుకుంటున్నాడు. అందుకని జాంకాయ ఫస్ట్ అయితే ఇది పెడతాను, తింటావా అని అడుగుతాను. తిన్నంటే కనుక నేనే తినేస్తాను. వాడికైతే జాంకాయ కట్ చేసేస్తాను. మొన్న బేగం బజార్ ఉసిరికాయలు తీసుకున్నప్పుడే జాంకాయలు తీసుకున్నాను, 2 జాంకాయలు. ఇంకా నైట్ నిన్న కోసాను హాఫ్, ఇంకా హాఫ్ ఉన్నది. అదైతే ఇప్పుడైతే కట్ చేసి వాడికి ఉప్పు కారం అయితే వేసేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ చేసిన టిఫిన్ ప్లేట్ ఇంకా తీయలేదు. ఆ ప్లేట్ అయితే తీస్తున్నాడు, ఆడైతే వర్క్ చేసుకుంటున్నాడు. ఈ లోపల మా హస్బెండ్ అయితే వచ్చారు ఒక 1 o'clock అలాగా. వీడికి నేను జాంకాయ కట్ చేసినట్టుకు 11 o'clock అయ్యింది. మా హస్బెండ్ అయితే 1 o'clock వచ్చారన్నమాట. ఇంకా అయితే మధ్యలో ఏమి షూట్ చేయలేదు. ఇంకా షూట్ చేయడానికి ఏముంది, ఏం షూట్ చేయలేదు. మధ్యాహ్నం మా హస్బెండ్ వచ్చారు. ఇంకా అప్పుడే మా అబ్బాయి కూడా నేను కూడా తినేస్తానంటే ఇంకా వాడికి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మా అబ్బాయి మా హస్బెండ్ అయితే పన్నీర్ కర్రీ చేశాను. అది ఇదైతే ఈవినింగ్ 6 o'clockకి జిమ్కి వెళ్తున్నాడు. జిమ్కి వెళ్ళే టైంకి ఆమ్లెట్ ఏమన్నాడు, ఎగ్స్ లేవు డాడీ తెచ్చుకోమంటే తెచ్చుకోలేదు. ఇంకా జాంకాయ అయితే కట్ చేసి ఫ్రూట్స్ డేట్స్ అయితే పెట్టాను. ఇది అయితే నైట్ డిన్నర్లోకి. ఇంకా పన్నీర్ కర్రీ ఉంది. ఇంకా మా ఫ్రెండ్ ఒక ఆవిడ కైమా కర్రీ వండి పంపించారన్నమాట. ఇంకా కైమా కర్రీ వేసుకుని మేము ముగ్గురు అయితే డిన్నర్ ఇలా ఫినిష్ చేస్తున్నాం. అదే మా పిల్లలు కొంచెం కొంచెం వేసుకొని ఆ పన్నీర్ కర్రీ ఉంది కదా, పెరుగు ఉంది, ఇంకా అదైతే వేసుకొని మేము ముగ్గురు అయితే డిన్నర్ చేసేస్తున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. మా చిట్టీస్ అయితే చాలా అల్లరి చేస్తున్నాయని చెప్పాను కదా, సేమ్ అదే. Bye bye, see you next video.